Mangalagiri Autonagar వద్ద పాత నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో శుక్రవారం రాత్రి జనసేన పార్టీ సీనియర్ నాయకులు తిరుమలశెట్టి కొండలరావు జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చందు సాంబశివరావు, గంజి చిరంజీవి, సామల నాగేశ్వరరావు, మునగపాటి మారుతీరావు, రంగిశెట్టి రమేష్, కట్టెపోగు బసవరావు, అంబటి తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇది రాజకీయ సభ కాకపోయినా విభిన్నమైన రీతిలో సమస్యలు ఇక్కడ మాట్లాడారు కాబట్టి ఒక రెండు విషయాలు. mangalagiri నియోజకవర్గం చాలా రాజకీయ చైతన్యవంతమైన నియోజకవర్గం. దాంట్లో గౌరవనీయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు మొన్న అత్యధికమైన మెజార్టీతో గెలవటం, క్రియాశీలకంగా కార్యదీక్షా పరులుగా జన సైనికులు ఏ విధంగా కష్టపడ్డారో నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో ఉన్న అందరూ mangalagiri వైపు చూసే విధంగా జనసేన ప్రముఖ పాత్ర వహించింది ఈ విజయంలో. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఉన్నాయో, రాజకీయాలంటే కష్టాలలో ఉన్న పేదలకి అండగా ఉండటం, పేదల సమస్యల్ని పరిష్కరించి.
జై కాపు సేనకి వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఎలక్ట్ అయ్యారని తెలుస్తుంది. చాలా సంతోషం. అందుకు కూడా ఆయనకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేద్దాం. మీరందరూ కూడా ఆయనకి బహుశా మిత్రులుగా, రాజకీయ నాయకుల కంటే కూడా, రాజకీయ అనుచరుల కంటే కూడా, సహచరుల కంటే కూడా ఆయనకి మిత్ర బృందంగా ఇక్కడికి వచ్చారని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయన్ని నేను చాలా సందర్భాల్లో చూస్తాను, చక్కగా నవ్వుతూ ఉంటాడు. ఈ పార్టీలు, పాలిటిక్స్, ఈ గొడవ అంతా వేరైనప్పటికీ కొండలరావు గారు కనపడంగానే కాస్త ప్రశాంతంగా నవ్వుతూ పలకరిస్తాడు. నాకు చాలా కాలంగా పరిచయం, అలా పరిచయం కాబట్టి is a good person with good heart, మంచి మిత్రుడు. మీరందరూ కూడా ఇక్కడికి ఆ హృదయంతోనే వచ్చి ఉంటారని అనుకుంటాను. మీ అందరికి కూడా శుభాకాంక్షలు ఆయన తరఫున.
ఈరోజు జై కాపుసేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను నియమించారు. ఏదైనా సరే ఏ కుల గ్రూపులో ఉన్నప్పటికీ, ఏ కుల పార్టీ ఉన్నప్పటికీ కూడా మేము మా రక్తం అంతా కళ్యాణ్ గారి రక్తమే. మేము ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి లోబడి పనిచేస్తామని, మేము పదవులు ఆశించకుండా మా పవన్ కళ్యాణ్ గారి పక్కన ఉండటమే మాకు పదవి. మాకు ప్రత్యేకమైనటువంటి పదవులు మేము ఆశించి పార్టీలోకి రాలేదండి. ఆయనకి మద్దతుగా మేమందరం కూడా, నాతో పాటు నా సోదరులు ఎంతోమంది పార్టీలోకి వచ్చి పార్టీని బలోపేతం చేసి ఈరోజు రాష్ట్రంలో మనం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాం అని చెప్పడానికి మనం గర్వపడుతున్నాం. గెలిపించాం మన భుజస్కంధాలతో, మన నాయకుల శ్రమతో మన పార్టీ ఈరోజు కూటమి పార్టీ ఏర్పడడానికి ఎటువంటి చెప్పడానికి ఎటువంటి సందేహపడ అవసరం లేదు. అదేవిధంగా ఈరోజు mangalagiri దినదినాభివృద్ధి చెందుతుంది. ఈరోజు మన mangalagiri ఎమ్మెల్యే గారు, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు కూడా mangalagiri ని ఒక హైదరాబాద్ నగరంగా అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన అభివృద్ధిలో మనం భాగస్వాములు అవడానికి మనం ముందుకు అడుగులేద్దాం. రాబోయే రోజుల్లో క్షేత్రస్థాయిలో జనసేన పార్టీని అడుగడుగున ప్రతి గ్రామంలో కూడా పార్టీని బలోపేతం చేయడానికి చేయడానికి.